కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.
హాయ్ అండి, welcome to my channel Ganta Varitho Vanta start చేసేద్దామా? ఈరోజు వంట ఏంటంటే పండు మిరపకాయల నిలవ పచ్చడి అనమాట. ఇది పండు మిరపకాయల సీజన్ కాబట్టి మనం చక్కగా పచ్చడి అయితే పట్టేసుకుని సంవత్సరం నిల్వ ఉంచుకోవచ్చు. నేనైతే కొద్దిగా అయితే చేశాను పచ్చడి, ఒక అర కేజీ మిరపకాయలతో చేశాను అనమాట. ఇది కూడా చాలా రోజులు వస్తుంది. ఇది మనం చేసేసుకుని చక్కగా చూసారు బౌల్లో ఇలా వేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి పచ్చడి ఇది. ఇందులో మనం వేడివేడి అన్నంలో అలా పచ్చడి వేసుకుని చక్కగా ముందుకు రెండు ముద్దలు తినేసి తర్వాత మళ్ళీ ఇందులోనే నెయ్యి వేసుకుని వేడివేడి నెయ్యి తింటే అద్దరిపోద్ది అనమాట. మీరు కూడా ఒకసారి తప్పక ట్రై చేయండి. ముందుగా నేనైతే హాఫ్ కేజీ పండు మిరపకాయలు పచ్చడి తీసుకుని అలా శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. దీనికైతే తుడుములు అయితే తీయకూడదు అనమాట. తీసామంటే అందులో వాటర్ వెళ్ళిపోద్ది అనమాట. అలాగా ముచ్చుకులతోనే మనం కడిగేసుకుని శుభ్రంగా ఏదన్నా గుడ్డ కానీ టిష్యూ పేపర్ కానీ పెట్టుకుని నీట్గా తుడిచేసుకుని గాలికైతే కొద్దిగా ఆరనివ్వాలి. ఇది ఆరబెట్టుకుంటే కొంచెం చెమ్మ అనేది లేకుండా తడి అనేది లేకుండా ఉంటుందన్నమాట. దాని తర్వాత మనం వీటిని కొంచెం తుడుములు తీసేసుకుని అప్పుడు మనం చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. అన్ని పచ్చళ్ళ కన్నా ఈజీ పచ్చడి అండి ఇది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇలా ముక్కల కింద అయితే కట్ చేసేసుకుని మనం అన్నీ పెట్టుకోవాలి. మనం ముందు ఇది పచ్చడికి అర కేజీ మిరపకాయలకి నేను రెండు వందల గ్రాములు అయితే చింతపండు అయితే వేసానండి. ఈ ఈ చింతపండు వచ్చేసి అందులో ఈండ్లు ఏమీ లేకుండా చూసుకొని ముందు మిక్సీలో చింతపండు అయితే వేసేసి దాంట్లోనే ఒక చిన్న కప్పు ఉప్పు అయితే వేసాను. ఆ తర్వాత చక్కగా దాన్ని మిక్సీ పట్టేసుకున్నాక ఈ మిరపకాయలు కూడా వేసి కొద్దిగా పసుపు అయితే వేసి ఇలా కచ్చాబచ్చా కింద పట్టేసుకుని ఒక బౌల్లోకి అయితే మనం తీసేసుకోవాలి ఇదంతా. అలాగా రెండోసారి కూడా మనం మిక్సీ పట్టేసుకుని తీసుకోవాలి. వీలైతే రోట్లో కూడా కుమ్ముకోవచ్చండి. దీన్ని మొత్తం మనం మిక్సీ పట్టేసుకున్నాక మనం గిన్నెలో అయితే ఇలా పట్టేసుకుని మనం ఒక రెండు రోజులు కానీ లేదంటే ఒక ఇరవై నాలుగు గంటల టైం అయినా సరే దీన్ని అలా ఊరబెట్టుకుంటే సరిపోద్ది. వెల్లుల్లిపాయలు కూడా ముందు వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవచ్చు. కానీ నేను నెక్స్ట్ డే రోజైతే ఇది తీసి చూసాను. దీంట్లో వెల్లుల్లిపాయలు ఒక ఇరవై వెల్లుల్లిపాయలు అయితే తొక్కు తీసేసి పెట్టుకుని ఇందులో నుంచి కొద్ది పచ్చడి అయితే తీసి దాంట్లో మిక్సీ పట్టాను అనమాట. ఒక రోజు తర్వాత అనమాట ఈ పచ్చడి అయితే దీన్ని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. అందులో వేసుకుని అప్పుడు ఈ పచ్చడి అంతా మనం కలిపేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనం ఉప్పు కూడా చూసుకోవచ్చు. సరిపోకపోతే మనం కొంచెం ఉప్పు అయితే వేసుకోవచ్చు అనమాట దీంట్లోకి.
ఇలా చాలా బాగుంటుందండి. ఇది నా స్టైల్లో చింతకాయ కూడా వేసి చేసుకోవచ్చు ఇది. కానీ చింతపండు అయితే వేస్ట్ చేశాను. చింతకాయ కన్నా చింతపండు ఎదిరిపోద్దండి పచ్చడి. దీన్ని మనం ఎలా కలిపేసుకున్నాక పచ్చడిని అయితే తాలింపు పట్టేసుకోవటమే. మనకు కావాలంటే కొద్ది కొద్దిగా పట్టుకోవచ్చు. దాన్ని ఒక డబ్బాలో వేసేసుకుని, కానంటే నేను పచ్చడి అంతా ఒకసారి తాలింపు అయితే వేసేసాను. ఇది కూడా పప్పు నూనె వేసుకున్నాను అనమాట. పప్పు నూనె వేసి ముందుగా ఆవాలు వేసి వేగించుకుని అందులోనే వెల్లుల్లిపాయలు కొన్ని చెదగొట్టుకుని కచ్చాబచ్చాగా వేసుకుని కొంచెం ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర అంతేనండి. తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకుని వీటిని కొంచెం వేగినాక ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. పచ్చట్లో నేనైతే వేయలేదు, నా దగ్గర లేదనమాట. మీరు ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. దీన్ని చక్కగా ఎర్రగా తాలింపు చక్కగా వేగినాకుండి ఇందులో మనం పచ్చడి అయితే వేసుకోవాలి. చూసారుగా తాలింపు ఇలా వేగింది. ఇప్పుడు మనం పచ్చడి అయితే ఇందులో వేసేసుకుంటున్నాం. వేసేసుకున్నాక దీన్ని కొద్దిగా ఉడకనిచ్చుకోవాలండి పచ్చడి. ఎందుకంటే మనం ఇందులో మెంతులు, ఆవాల పిండి అయితే వేయలేదు కదా. ఇది కొంచెం వేగినాక పచ్చడి అప్పుడైతే మెంతిపిండి, ఆవపిండి నేను కొద్దిగా దోరగా వేపించి మిక్సీ పట్టి ఉంచాను అనమాట. ఒక రెండు స్పూన్లకి. అదైతే వేగినాక వేద్దామని, ముందైతే వేసుకోకూడదు. పచ్చడి ఇలా వేగటంలో చాలా టేస్ట్ వచ్చేస్తుందండి పచ్చడి. తాలింపు తీసుకెళ్ళి మనం పచ్చడి మీద వేసే కన్నా ఇలా వేగించుకుంటంలో చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, వేగుతుంటే పచ్చడి కూడా కలర్ అయితే మారుతుంది. ఇది ఉప్పు అన్నీ సరిపోతే వేడివేడి అన్నంలో అద్దరిపోద్ది అనమాట అండి పచ్చడి అయితే. ఇందులో ఇప్పుడు కొంచెం వేగింది కాబట్టి కొంచెం మెంతిపిండి, ఆవపిండి ఇందులో వేసేసుకోవచ్చు. ఇది వేసుకున్నాక ఒక్క నిమిషం రెండు నిమిషాలు కొంచెం వేగనిచ్చుకుంటే చాలండి, ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. తర్వాత మళ్ళీ మనం ఉప్పు చూసుకుని కొంచెం సరిపోతే వేసేసుకుని ఒక నిమిషం కూడా కలబెట్టుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయినాయండి, కరెక్ట్గా సరిపోయినాయి. ఇంక నేనైతే ఏమీ వేయలేదు ఇందులో. చూసారు కదా, ఒక రెండు నిమిషాలు అలా వేగించుకుంటే పచ్చడిలో నూనె అంతా పైకి తేలుతుంది కదా, చక్కగా పచ్చడి వేగిపోయినట్టు అనమాట. మనకి చెమ్మ అనేది ఇంకా ఉండదనమాట. మనకి చెమ్మ లేకుండా చేసుకున్నాం కాబట్టి. చూసారు కదండి, అంతేనండి పండు మిరపకాయల పచ్చడి. మనం ఒక బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని చక్కగా తింటే అద్దరిపోద్దండి. మీరు కూడా ఒకసారి తప్పక ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.